కేంద్ర పన్నుల్లో తెలుగు రాష్ట్రాల వాటా ఈసారి కొంత పెరిగింది. ఆంధ్రప్రదేశ్కు గరిష్ట భాగం దక్కనుండగా తెలంగాణకు స్వల్పంగా పెరిగింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని వివిధ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకు బడ్జెట్లో కేటాయింపులు చేసిన కేంద్రం కొన్నిటిలో కోత పెట్టింది. కొన్ని సంస్థలకు స్వల్పంగా నిధులు పెంచింది. మౌలిక వసతుల కల్పన కోసం విదేశీ ఆర్థిక సంస్థల ద్వారా ఆంధ్రప్రదేశ్లో చేపట్టిన పలు ప్రాజెక్టులకు నిధులు కేటాయించింది.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో కేంద్ర పన్నుల్లో తెలుగు రాష్ట్రాలకు డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలు దక్కనున్నాయి. ఆంధ్రప్రదేశ్కు యాభై వేల నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్లు, తెలంగాణకు ఇరవై ఆరు వేల రెండు వందల పదహారు కోట్లు అందనున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో అన్ని రాష్ట్రాలకు కలిపి కేంద్ర ప్రభుత్వం పన్నెండు లక్షల నలభై ఏడు వేల రెండు వందల పదకొండు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల వాటాను పంచనుంది. అందులో నలభై పాయింట్ నాలుగు ఏడు శాతం ఆంధ్రప్రదేశ్కు దక్కనుంది. ఇది గత సంవత్సరం కంటే పన్నెండు పాయింట్ తొమ్మిది రెండు శాతం అంటే ఐదు వేల ఏడు వందల డెబ్బై ఆరు కోట్లు అధికం. ఫిబ్రవరిలో సమర్పించిన మధ్యంతర బడ్జెట్లో పెట్టిన నలభై తొమ్మిది వేల మూడు వందల అరవై నాలుగు పాయింట్ ఆరు ఒక్క కోట్లతో పోలిస్తే పదకొండు వందల పది కోట్లు అధికం. ఆంధ్రప్రదేశ్కు అత్యధికంగా ఆదాయ పన్ను నుంచి పదిహేడు వేల నాలుగు వందల యాభై ఐదు పాయింట్ తొమ్మిది మూడు కోట్లు దక్కనుండగా, తర్వాత కార్పొరేట్ ట్యాక్స్ కింద పదిహేను వేల నూట యాభై ఆరు పాయింట్ ఐదు ఒక్క కోట్లు, సీజీఎస్టీ కింద పదిహేను వేల డెబ్బై తొమ్మిది పాయింట్ మూడు తొమ్మిది కోట్లు, కస్టమ్స్ కింద రెండు వేల రెండు వందల ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు ఆరు కోట్లు, ఎక్సైజ్ డ్యూటీ కింద నాలుగు వందల అరవై తొమ్మిది పాయింట్ ఏడు మూడు కోట్లు, సర్వీస్ ట్యాక్స్ కింద ఒకటి పాయింట్ ఆరు ఆరు కోట్లు, ఇతర పన్నులు సుంకాల కింద ఎనభై రెండు పాయింట్ మూడు ఆరు కోట్లు రానుంది. కేంద్ర పన్నుల్లో ఈసారి తెలంగాణకు ఇరవై ఆరు వేల రెండు వందల పదహారు కోట్ల రూపాయల వాటా దక్కనుంది. ఇది గత బడ్జెట్ కంటే మూడు వేల కోట్లు అధికం. ఫిబ్రవరిలో ప్రవేశపెట్టిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో చూపిన లెక్కల కంటే ఐదు వందల డెబ్బై ఏడు కోట్లు అధికం. తెలంగాణకు ఆదాయ పన్ను కింద తొమ్మిది వేల అరవై ఆరు పాయింట్ ఐదు ఆరు కోట్లు, కార్పొరేట్ పన్ను రూపంలో ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు పాయింట్ రెండు ఐదు కోట్లు, సెంట్రల్ జీఎస్టీ కింద ఏడు వేల ఎనిమిది వందల ముప్పై రెండు పాయింట్ ఒకటి తొమ్మిది కోట్లు, కస్టమ్స్ కింద పదకొండు వందల యాభై ఏడు పాయింట్ నాలుగు ఐదు కోట్లు, ఎక్సైజ్ డ్యూటీ రెండు వందల నలభై మూడు పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్లు, సర్వీస్ ట్యాక్స్ ఎనభై ఆరు లక్షలు, ఇతర పన్నులు సుంకాల రూపంలో నలభై మూడు కోట్ల వాటా అందనుంది. కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్లో సింగరేణి కాలరీస్కు పదహారు వందల కోట్లు, విశాఖ ఉక్కు కర్మాగారానికి ఆరు వందల ఇరవై కోట్లు కేటాయించింది. క్రితం సారితో పోలిస్తే సింగరేణి కేటాయింపుల్లో యాభై కోట్లు, విశాఖ స్టీల్ ప్లాంట్ కేటాయింపుల్లో అరవై మూడు కోట్లు కోతపెట్టింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక బడ్జెట్ పద్దులు ఈ విషయాన్ని వెల్లడించాయి. దేశంలో అణు ఇంధన కార్యక్రమాన్ని కొనసాగించడానికి అవసరమైన ఖనిజాన్వేషణ చేస్తున్న హైదరాబాద్లోని ఆటమిక్ మినరల్స్ డైరెక్టరేట్ కు మూడు వందల యాభై రెండు పాయింట్ ఎనిమిది ఒక్క కోట్లు కేటాయించారు. క్రితం సారి కంటే ఇది పన్నెండు కోట్లు అధికం. హైదరాబాద్ ఐఐటి కేటాయింపుల్లో నాలుగు వందల కోట్లు కోతపడింది. గతేడాది ఐదు వందల ఇరవై రెండు కోట్లు కేటాయించగా ఈసారి అది నూట ఇరవై రెండు కోట్లకు పరిమితమైంది. AP, తెలంగాణలోని గిరిజన విశ్వవిద్యాలయాలకు ఈసారి ప్రత్యేకంగా కేటాయింపులు జరపలేదు. వాటి కేటాయింపుల్ని సెంట్రల్ యూనివర్సిటీ గ్రాంట్లలో విలీనం చేయడం వల్ల ప్రత్యేకంగా కేటాయింపులు కనిపించలేదు. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం ప్రకారం విశాఖపట్నంలో ఏర్పాటు చేసిన ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెట్రోలియం ఎనర్జీకి నూట అరవై ఎనిమిది కోట్లు కేటాయించారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ప్రతిపాదించిన ముప్పై కోట్లతో పోలిస్తే ఈసారి డెబ్బై ఎనిమిది కోట్లు పెంచారు. హైదరాబాద్ జాతీయ గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ సంస్థకు పది పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లు కేటాయించారు. గతేడాది పోలిస్తే ఎనభై కోట్లు తగ్గించేశారు. ఇన్కాయిస్ కు ఇరవై ఎనిమిది కోట్లు ఇవ్వనున్నారు. గతంతో పోలిస్తే కోటి రూపాయలు అధికంగా ప్రతిపాదించారు. విశాఖపట్నం పోర్టు ట్రస్టుకు నూట యాభై కోట్లు కేటాయించారు. గతేడాది కంటే నూట ఇరవై ఆరు కోట్లు తగ్గించారు. మౌలిక వసతుల కల్పన కోసం వివిధ విదేశీ ఆర్థిక సంస్థల ద్వారా ఆంధ్రప్రదేశ్లో చేపట్టిన పలు ప్రాజెక్టులకు నిధులు కేటాయించారు. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ రహదారుల ప్రాజెక్టుకు ఏఐఐబి నుంచి నూట యాభై కోట్లు, A P irrigation and livelihood improvement project రెండవ దశకు జపాన్ ప్రభుత్వం నుంచి మూడు వందల కోట్లు, ఆంధ్రాస్ లెర్నింగ్ ట్రాన్స్ఫర్మేషన్ ఆపరేషన్ కు ఐబీఆర్డీ నుంచి మూడు వందల కోట్లు, ఆంధ్రప్రదేశ్ రహదారులు వంతెనల పునర్నిర్మాణ ప్రాజెక్టుకు ఎన్డీబీ నుంచి ఆరు వందల యాభై కోట్లు కేటాయించారు.